Vasanthavallari స్వాగతం. ఇవాల్టి Vasanthavallariలో స్వర్గీయ బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన కథ అత్తగారు అరటిచెట్టు వింటారు. ఈ కథ బెహరా వారి కథా సంకలనం మధ్యతరగతి మందహాసంలోనిది. వినండి, అత్తగారు అరటిచెట్టు. ఆ రోజు మావయ్య గారి తద్దినం. అత్తగారి మనసు మనసులో లేదు. పదిహేను సంవత్సరాల క్రితం పరమపదించిన భర్తను తలచుకుని ఆమె మనసు పాడు చేసుకుందని మీరు అనుకుంటే పప్పులో కాలేశారన్నమాటే. ఆమె మనస్తాపానికి అది కాదు కారణం. మండుటెండలో రెండోసారి బజారుకెళ్ళి ఒట్టి చేతులతో తిరిగొచ్చాడు మా రెండో అబ్బాయి నానాజీ. వైశాఖ మాసం కావడంతో ఉదయం పది గంటలకే ఎండ నిప్పులు చెరుగుతోంది. వాడు తెచ్చిన వార్త విని మరీ చిందులు వేయడం మొదలెట్టారు మా అత్తగారు. పెద్ద బజారు కూడా చూశాను మా అమ్మ, ఎక్కడ అరిటాకులు అమ్మడం లేదు ఉసూరుమంటూ చెమటలు తుడుచుకుంటూ చెప్పాడు నానాజీ. నా మాట మీద నీకు నమ్మకం లేదు మా అమ్మ, ఎండలో తమ్ముణ్ణి రెండుసార్లు తిప్పావు. మా అమ్మగారి మీద చికాకు పడ్డాడు పెద్దబ్బాయి రాజా. వాడు తెల్లారు లేచి బజారంతా తిరిగొచ్చాడు. పొద్దెక్కాక పల్లెటూళ్ల నుంచి తెచ్చి అమ్ముతారని అత్తయ్యగారి ఆశ. మరోసారి వెళ్ళమంటే వాడు మండిపడతాడని రెండో మనవణ్ణి రెండుసార్లు ట్రిప్పుకు అర్ధ రూపాయి చొప్పున లంచం ఇచ్చి మరీ పంపారు అత్తగారు. అరిటాకు లేకుండా తద్దినమేలా? ఇది అత్తగారి మనసును వికలం చేసిన సమస్య. సుగుణా! మినప్పప్పు రుబ్బడం ఆపి పిలిచారు అత్తయ్య గారు. కూరలు తరగడం ఆపి ఆమెకు దగ్గరగా వెళ్ళి నిలబడి చెప్పండి అన్నాను. వర్ధనమ్మగారి పెరట్లో అన్ని చెట్లున్నాయి కదా, రెండు ఆకులైనా దొరక్కపోతాయా? మరోసారి అడిగితేనో అన్నారు ఆశగా. ఉదయమే వెళ్ళి అడిగానండి, నన్నే పెరట్లోకి వెళ్ళి కోసుకోమన్నారు. మూడు చెట్లేమో గెలలు చేశాయి, చిన్న చెట్లకు ఆకులు లేవు, మొండిగా ఉన్నాయి, మూరడాకు కూడా లేదు, నేనే స్వయంగా చూశాగా చెప్పాను. నిరుత్సాహపడ్డారు అత్తగారు. మా ఇంటి పక్కనే ఉన్న అచ్యుతలక్ష్మి గారి పెరట్లో రెండు బారల పొడవున పెద్ద పెద్ద ఆకుల్లో అరటి చెట్లు కనిపిస్తున్నాయి. కానీ ఏం లాభం, ఆమె ఎవ్వరికీ ఇవ్వదు. ఆకు కోస్తే అత్తం తగ్గిపోతుందని ఎవరో చెప్పారట. తమ అవసరం వచ్చినా కోసుకోమని, బజార్లోనే కొనుక్కుంటామని ఇదివరలో చాలాసార్లు మాటల సందర్భంలో చెప్పిందావిడ. ఆమెనిప్పుడు అడిగినా ఇవ్వను అని నిర్మోహమాటంగా చెప్పేస్తుంది. తాను లీడింగ్ లాయర్ గారి భార్యనన్న అహంకారము అహంభావము ఎక్కువ. ఒకరి లక్ష్యం లేనట్టే మాట్లాడుతుందావిడ. మాది సొంతిల్లే అయినా అరటి చెట్టు వేసుకునే భాగ్యం లేదు. అరటి చెట్టు అచ్చిరాదంటూ పెరట్లో వేయనియ్యరు అత్తగారు. దానికో కథ ఉందిట.
మా మామగారి ముత్తాతగారి హయాం వరకు మా పెరళ్లలో కూడా అరటి మొక్కలుండేవిట. ఆ ముసలాయన అంటే మా మామగారి ముత్తాతగారు, పేరు తెలియదులేండి, ఓనాడు నిద్ర లేవగానే పెరట్లో ఉన్న అరటి చెట్టు కోటాకు మొహం చూశారట. అంతే, ఆ రాత్రి అకస్మాత్తుగా ఏ జబ్బూ లేకుండానే మాట్లాడుతూనే తన తొంభై మూడవ ఏట అకాల మరణం పొందారట. ఆ క్షణం నుంచి మా వంశంలో ఎవరి పెరట్లోనూ అరటి చెట్టు వేయకూడదని, అది అచ్చిరాదని తీర్మానించారట. ఆ తీర్మానం కాస్త ఆచారమై కూర్చుంది. మా ఇంటి పేరు గల వారెవ్వరి పెరళ్లలోనూ అరటి చెట్లు ఉండవు. అయితే ఆ మధ్య అంటే ఆరు నెలల క్రితం మా చిన్నమామగారు కూతురు పెళ్లి చేశారు రాజమండ్రిలో. ఆయన అక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫీసరు. రెండు సంవత్సరాల క్రితం దానవాయిపేటలో ఓ ఇల్లు కొని రీమోడల్ చేశారు. రెండంతస్తుల మేడ కట్టారు. వారి ముగ్గురు అబ్బాయిలు మంచి ఉద్యోగాలే చేస్తున్నారు. ఒకడు ఇంజనీరు, రెండోవాడు డాక్టరు, మూడోవాడికి ఈ మధ్యనే లెక్చరర్ ఉద్యోగం వచ్చింది రాజమండ్రిలోనే. పెద్దమ్మాయిని డాక్టర్కిచ్చి పెళ్లి చేశారు. రెండో అల్లుడు ఇంజనీరు. ఆ రెండో అమ్మాయి పెళ్లికి రాజమండ్రి వెళ్ళాం. ఆయన ఇల్లు కట్టాక మేం వెళ్ళడం అదే మొదటిసారి. పెళ్లి పెద్ద ఎత్తున చాలా ఘనంగా చేశారు. వీధిలో పెద్ద పందిరేశారు. మామిడాకుల తోరణాలు విచిత్ర రీతిలో అందంగా కట్టారు. ప్రతి పందిరి రాటకి గెలలతో ఉన్న అరటి చెట్లను కట్టారు. ఆ పైన రంగురంగుల రకరకాల విద్యుత్ దీపాలు విచిత్రమైన విన్యాసాలు చేస్తూ చూపరులను ఆశ్చర్యచకితులను చేస్తున్నాయి. మా పిన్నత్తగారు తోటికోడలికి ఇల్లంతా చూపించారు. పెరట్లో పెద్ద ఖాళీ జాగా ఉంది. అక్కడ అరటి తోట ఉంది. కనీసం ముప్పై చెట్లన్నా ఉంటాయి. చాలా చెట్లు గెలలు వేశాయి. ఎంతో శోభాయమానంగా లక్ష్మీకళ ఉట్టిపడుతూ ఉంది. అత్తగారిని పక్కకు పిలిచి నెమ్మదిగా అన్నాను, మనకి అరటి చెట్టు అచ్చిరాదన్నారు, వీరి పెరట్లో ఎంత పెద్ద తోట ఉందో చూడండి. ఏ అరిష్టమూ లేదు సరికదా, సంసారం ఎలా పొంగుకొస్తోందో. ఈ ఇల్లు కొన్నాక మావయ్య గారికి ఆఫీసర్గా ప్రమోషన్ వచ్చింది. పెద్దబ్బాయికి ముగ్గురు ఆడపిల్లల తర్వాత మగపిల్లాడు పుట్టాడు. అబ్బాయికి కూడా అసిస్టెంట్ ఇంజనీర్గా ప్రమోషన్ వచ్చింది. ఆఖరబ్బాయికి లెక్చరర్ ఉద్యోగం లభించింది. అమ్మాయికి పెద్ద సంబంధం కుదిరింది. అలా ఆ ఇల్లు కొన్నాక ఆ ఇంట్లో జరిగిన శుభకార్యాలన్నీ, శుభ పరిణామాలన్నీ ఏకరువు పెట్టాను. మా ఇంట్లో కూడా అరటి తోట వేయడానికి అత్తయ్య గారిని అంగీకరింపచేయాలని నా ప్రయత్నం. అత్తయ్య గారు సమాధానం చెప్పలేదు. ఆ అరటితోపు వైపు చూస్తూ ఉండిపోయారలా. పెళ్లి హడావిడయ్యాక అంతా తీరిగ్గా కూర్చున్నాం ఓ అరగంట సేపు. తోటికోడల్ని అడిగారు మా అత్తయ్య గారు. నేను పక్కనే ఉన్నాను. ఏమే విజయ, అరటి తోట మరిదిగారే వేయించారా అని. లేదక్కయ్యా, మేము ఈ ఇల్లు కొన్నప్పుడే నాలుగైదు మొక్కలు ఉండేవి. వాటికి నీళ్లు పాలు ఏదీ పోయాల్సిన అవసరం రాలేదు కాబట్టి అలానే ఉంచేశాము. అన్ని విధాలా పనికొస్తాయిగా, అందుకు అవే పెరిగి పెద్ద తోట అయింది ఇప్పుడు. మరి మనకు అరటి చెట్టు అచ్చిరాదని అంటారు కదా, మనసులోని శంకను బయటపెట్టింది నివృత్తి కోసం. ఆమె ఠక్కున సమాధానం చెప్పారు. అది నిజమేనమ్మా, మనం పెరట్లో వేసుకోకూడదు, వాటంతట అవి లేస్తే ఏమీ పర్వాలేదు. ఎమెండ్మెంట్ ఇచ్చారు. వాటికి స్వతహాగా బీజవ్యాప్తి గుణం లేదు కాబట్టి వాటంతట అవి మొలిచే ప్రశ్నే లేదు. దుంపైనా పాతాలి, మొక్కైనా నాటాలి. ఆ విషయం ఇంకా చర్చించడం బావుండదని నేను ఊరుకున్నాను. అంతలో మా పక్కింటిల్లాలు అరటితోట యజమాని అయిన అచ్యుతలక్ష్మి పాలసంద్రం నుంచి ప్రభవించిన మోహినీదేవిలా వచ్చి సాక్షాత్కరించింది. వాళ్ల భవనంలో కరెంటు పోయిందిట, మాకు కూడా పోయిందో లేదో అని విచారించడానికి వచ్చాను అని చెప్పింది. అచ్యుతలక్ష్మి గారిని చూశాక అత్తగారికి పోయిన ప్రాణం లేచొచ్చింది. అవసరం చాలా గట్టిది కాబట్టి సిగ్గు బిడియము విడిచి అడిగారు. అరిటాకులు దొరకలేదమ్మా, తద్దినానికి అవి చాలా ముఖ్యం, కనీసం మూడు ఆకులైనా కావాలి. అలాగా, పావు గంటలో మా పాలేరు చేత పంపిస్తాలేండి అని చెప్పి మమ్మల్ని అందరినీ ఆశ్చర్యాంబుధిలో ముంచి నిష్క్రమించింది అచ్యుతలక్ష్మి. తేలిక వీడిన మనసుతో ఆనందార్ణవంలో మునిగి తేలియాడుతున్న అత్తయ్య గారు పప్పు రుబ్బడం మర్చిపోయి ఆ అభయప్రదాయిని అచ్యుతలక్ష్మి అంతర్ధానమైన వైపే చూస్తూ ఉండిపోయారు. అత్తయ్య గారు పిలిచా. నా పిలుపుతో ఈ లోకంలోకి వచ్చిన అత్తయ్య గారు తిరిగి పప్పు రుబ్బడం మొదలెట్టారు. అవసరం చెబితే ఎంత పిసినారైనా తప్పకుండా ఇస్తుందమ్మా, పోనీలే ఆ మూడాకులతోనూ ఎలాగో సర్దుకుందాం తృప్తి పడ్డారు. టైము పదకొండు గంటలు కావస్తోంది. పెద్ద మార్కెట్కు వెళ్ళి నేతి సీసాతో తిరిగొచ్చారు మావారు. నెయ్యి అందుకుంటూ చెప్పా, అరిటాకులు ఎక్కడా దొరకలేదండి. ఈ గాలివానకి అరటి తోటలన్నీ విరిగిపోయాయిట, బజార్లో నేను చూశా, ఏం చేద్దాం? తిరిగి నన్నే అడిగారు. అచ్యుతలక్ష్మి గారిని మీ అమ్మగారు అడిగారు అన్నాను. ఇస్తానందా? ఏ కళనుందో మరి, పంపిస్తానని చెప్పింది. అమ్మయ్యా అంటూ కుర్చీలో కూలబడ్డారాయన. మరో అరగంట గడిచింది. అచ్యుతలక్ష్మి గారి పనివాడు అప్పన్నొచ్చాడు ఒట్టి చేతులతో. బజారంతా తిరిగానమ్మగారు, ఎక్కడా అరిటాకులు లేవండే, దొరకలేదు. ఈ విషయం మీతో చెప్పమన్నారు మా అమ్మగారు చల్లగా చెప్పాడు. వాడు తెచ్చిన వార్త విని నిర్ఘాంతపోయారు అత్తగారు. ఆవిడ పంపిస్తానంటే ఆకులు పంపడం కాదన్నమాట, బజారుకి మనిషిని పంపించడం అని అప్పుడు అర్థమైంది. ఆ మాటల్లోని మర్మాన్ని ఆలస్యంగా గ్రహించాం. పోన్లేమ్మా, అడ్డాకు విస్తళ్లున్నాయి, వాటినే వాడుకుందాం అన్నారు మావారు. శాస్త్రం ఒప్పుకోదురా, అరిటాకుతోనే దొన్నెలు చెయ్యాలి, అరిటాకు మీదనే పిండాలుంచాలి. పితృకార్యానికి అరిటాకులు అత్యంత అవసరం. కానీ మరి ఏం చేస్తాం, ఈ పదిహేను సంవత్సరాల్లోనూ అరిటాకు లేకుండా తద్దినం పెట్టలేదురా విచారాన్ని వ్యక్తం చేశారు అత్తయ్య గారు.
పన్నెండు గంటలు సమీపిస్తోంది. ఇద్దరు భోక్తల్ని తీసుకొచ్చారు అష్టావధాని గారు. ఆయన అన్న టైంకి సరిగ్గా వస్తారు. వచ్చిన తర్వాత ఇక ఆగరు. అందుకే పదకొండున్నర గంటలకే మేము రెడీ అయ్యాం. రాగానే పెరట్లోకి వెళ్ళి ముగ్గురు స్నానాలు చేశారు. పీట వేసుకుని దర్భలు ముందు పెట్టు కూర్చున్నారు అష్టావధాని గారు. సుగుణమ్మా, అరిటాకులు పడేయమ్మా, దొన్నెలు చెయ్యాలి కేకేశారు. అరిటాకులు ఎక్కడా దొరకలేదండి, అందుకే అత్తయ్య గారు చాలా బాధపడుతున్నారు. అలాగా, అయితే మా ఇంటికి మీ పెద్ద అబ్బాయిని పంపండి, నాలుగు ఆకులు ఇస్తుంది. అవధాని గారి మాటలు విన్నాక అత్తగారు తెప్పరిల్లారు. అబ్బా, ద్వారకా నగరం వెళ్ళాలి, రాను పోను ఆరు మైళ్ళు, ఎండలో సైకిల్ మీద వెళ్ళలేను, సిటీ బస్సుకు రెండు రూపాయలు అవుతాయి పేచీ పెట్టాడు పెద్దబ్బాయి రాజా. రెండు కాకపోతే ఐదు తీసుకోరా బాబు, అర్జెంటుగా ఆకులు తెచ్చిపెట్టు నాయనా అంటూ పోపుల డబ్బాలో ఉన్న ఐదు రూపాయల నోటుని మనవడి ముందు పడేశారు అత్తగారు. రాజా బయలుదేరబోతుంటే వెనక్కి పిలిచారు అష్టావధాని గారు. తన చేతికున్న రిస్టు వాచీని తీసి రాజుకు అందించారు. ఇదిగో ఈ వాచీని మా ఆవిడికిచ్చి నాలుగు ఆకులు ఇవ్వమన్నానని చెప్పు. వాచి మీ ఆవిడిగారిదా అండి? అమాయకంగా అడిగాడు రాజా. సమాధానంగా చిరునవ్వు నవ్వి, కాదు బాబు, అది ఐదు రూపాయలు అప్పిమ్మన్నా ఇస్తుంది కానీ ఐదు అంగుళాల అరిటాకు ముక్క ఇమ్మంటే ఇవ్వదు. ఆ సంగతి నీకు తెలియదు, వెళ్ళు, వెంటనే రామరి వివరంగా చెప్పారు అష్టావధాని గారు. వినిపించుకోలేదు రాజా. సైకిల్ ఎక్కి తుర్రుమన్నాడు. సరిగ్గా నలభై నిమిషాల తర్వాత నాలుగు ఆకులు తెచ్చిపడేశాడు రాజా. అందరి మొహాలు విప్పారాయి. అత్తగారి ఆనందానికి హద్దుల్లేవు. ఆకులు కట్ట విప్పాను. రెండు ఆకులకి చిగుళ్ళు చింక చింకలుగా ఉన్నాయి. ఆకులు చిరిగిపోయాయేమిరా? కోపంగా అడిగా. ఆ ఇల్లాలు చింకాకులు ఇచ్చిందని అవధాని గారికి తెలియజేయాలని నా ఉద్దేశం. మంచివే ఇచ్చారమ్మా, కానీ దారిలో ఫ్రెండ్ కనబడితే సైకిల్ దిగి వాడితో మాట్లాడుతూ ఉన్నాను. అప్పుడు అప్పుడు సణిగాడు. వాడు చింపేశాడా? వాడు చింపేశాడా? భగ్గుమన్నారు అత్తగారు. లేదు మామ, వెనక నుంచి ఆవు వచ్చి ఆకుల్ని తినేపోయింది. దాని నోట్లోంచి లాగాను గట్టిగా, రెండు ఆకులు చిగుళ్ళు చిరిగిపోయాయి భయపడుతూ నెమ్మదిగా చెప్పాడు. ఆ ఆవే కదా, పర్వాలేదు నాయనా, కడిగి వేగంగా తీసుకురా సర్ది చెప్పి తొందర చేశారు అవధాని గారు. పది రోజులు గడిచాయి.
ఆ రోజు ఉదయం పళ్ళు తోముకుంటూ పెరట్లో అటూ ఇటూ పచార్లు చేస్తున్న నానాజీ గట్టిగా కేక వేశాడు. అమ్మా అన్నాడో మా అమ్మ అని పిలిచాడో సరిగ్గా అర్థం కాలేదు. గట్టిగా ఉంది కేక. ఏ పామో కనిపించుంటుందన్న భయం వేసింది. నీళ్లు తోడుతున్న బాల్చీని గిలక మీదనే వదిలేశా. ఇంట్లో ఉన్న ఆయనగారిని రమ్మని కేకేసి నానాజీ దగ్గరికి పరుగు తీశా. నందివర్ధనం పూలు కోస్తున్న అత్తయ్య గారు నాకన్నా ముందుగానే నానాజీ దగ్గరికి వెళ్ళారు. ఏరా ఏమైందిరా కంగారుగా మనవణ్ణి అడిగారు. వాడు ప్రహరీ గోడకి బారెడు దూరంలో ఉన్న చిన్న జాజి మొక్క మొదలు వైపు వేలుతో చూపించాడు. ఇద్దరం అటు చూశాం. ఒరే రాజా, సీతారాముడు, ఓసారిలా రండిరా కేక వేయడం అత్తయ్య గారు వంతయింది. ఒక్క నిమిషం ఆగి ఆ తండ్రి కొడుకులిద్దరూ రాకపోవడంతో ఆలస్యాన్ని భరించలేక మరో కేక వేశారు. అర్జెంటుగా రండిరా, ఏం చేస్తున్నారా లోపలా? సగం సగం గడ్డం షేవ్ చేసుకుంటూ చేతిలో రేజర్తో పరుగునొచ్చారాయన. ఆ వెనుకనే వచ్చాడు రాజా, చేతిలో పెన్ను డొక్కులతో సిరా పోసుకుంటున్నాడు కాబోలు పాపం. చేతిలో సిరా, బట్టల మీద సిరా. వారిద్దరినీ చూశాక నాకు నవ్వు ఆగింది కాదు, పకాళ్ళు నవ్వేశా. సన్నజాజి మొక్క మొదలు చూపిస్తూ అటు చూడండర్రా అన్నారు అత్తగారు. ఆమె మొహంలో ఆనందం చిందులు వేస్తోంది. అదా కొంప మునిగినట్టు పిలిచావు మామా, బట్టల నిండా సిరా ఒలికిపోయింది అంటూ మామగారి మీద చికాకు పడుతూ తిరిగి వెళ్ళాడు రాజా. మా శ్రీవారి మొహంలోకి చూశా, వారి భావం ఎలా ఉంటుందోనని. ఆయన తన గడ్డాన్ని చూపించారు. బ్లేడు చెక్కుకుపోయి రక్తం చిమ్ముతోంది. ఆయన వాలకం చూసి మరోసారి గలగలా నవ్వేశాను నేను. ఆనక దొడ్డి తుడిచే రావులొస్తాడు, పీక అవతల పారేయమను పురమాయించి తిరిగి వెళ్ళారు శ్రీవారు. వారి మాటలకు మా అత్తగారు నిరుత్సాహపడలేదు. ఆమెలో ఆనందం ఏమాత్రమూ తగ్గలేదు. దానంతటది పెరట్లో వేస్తే శుభసూచకం, జాగ్రత్తగా శ్రద్ధగా పెంచి పెద్ద చెయ్యాలి అంటూ పూలు కోయడం మర్చిపోయి ఆ అరటి మొలక చుట్టూ పాదు కట్టారు. బిందెడు నీళ్లు తోడి తెచ్చిపోశారు. వారం తిరిగేసరికి మా వారికి సూపరింటెండెంట్గా ప్రమోషన్ వచ్చింది. మరో పది రోజులకి మా పెద్దబ్బాయికి పాలిటెక్నిక్లో సీట్ వచ్చింది. నే చెప్పాను కదమ్మా, పెరట్లో అరటి మొక్క ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుందని అన్న అత్తగారి మాటలకి ఆశ్చర్యం వేసింది నాకు. మరి అరటి చెట్టు మనకి అచ్చిరాదని అన్నారు కదండి, నవ్వు ఆపుకుంటూ రెట్టించాను. ఆ మనం వేసుకోకూడదమ్మా. తమ విశ్వాసాన్ని అభిప్రాయాన్ని వదల్లేదు అత్తయ్య గారు. అత్తగారి ప్రత్యేక పోషణలో ఆ అరటి మొక్క దినదినాభివృద్ధి చెందింది. దాని సంతానోత్పత్తిని చూసి మురిసిపోయేవారు. నెలలు గడుస్తున్నాయి. పెద్ద చెట్టు గెలవేసింది. దాని చుట్టూ పుట్టిన మొక్కలు కూడా పెద్దవయ్యాయి. పెద్ద పెద్ద ఆకులు వేస్తున్నాయి. ఆ రోజు మధ్యాహ్నం ఎదిరింట్లో ఉన్న రామలక్ష్మి వచ్చింది. కూడా ఆమె పెద్ద కొడుకుని తీసుకొచ్చింది. వాడు మా నానాజీ ఈడువాడు. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు.
రామలక్ష్మి తన కూతుర్ని పురుటికి తీసుకొచ్చింది. అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉంటుంది కబుర్లు చెప్పుకోవడానికి. అమ్మా రామలక్ష్మి, కూతురికి ఏ ఏ పిండి వంటలు చేసి పెట్టావు అడిగారు అత్తయ్య గారు యథాలాపంగా. చాలా రకాలు చేశాను పిన్ని గారు, ఒక్క బొబ్బట్టు తప్ప. అవి రేపు చేద్దాం అనుకుంటున్నాను, అందుకోసమే వచ్చాను. బొబ్బట్లు చర్చుకోవడానికి అరిటాకు ముక్క కావాలి. వచ్చిన పని తెలియచేసింది రామలక్ష్మి మా ఇద్దరి వైపు చూస్తూ. నేనేమీ సమాధానం చెప్పలేదు. అరటి చెట్ల మీద నాకు అధికారం లేదు. దానికే ఉందమ్మా, ఓ ఆకు కోసుకునెళ్ళు. చెవులతో వింటున్నాను. అత్తగారు ఆ మాట అన్నారంటే నమ్మశక్యం కాలేదు. ఆవిడగారి ఔదార్యానికి అచ్చెరు ఉందా. ఒరే గోపి, నువ్వు నానాజీ వెళ్ళి ఓ అరిటాకు కోసుకురండి. రామలక్ష్మి గారి అబ్బాయిని అత్తయ్య గారే ఆజ్ఞాపించారు. వాళ్ళిద్దరూ పెరట్లోకి వెళ్ళి పది నిమిషాలు పోయాక తిరిగొచ్చారు. ఎక్కడా జానెడాకు కూడా లేదు మా అమ్మగారు, అన్నీ చిరిగిపోయాయి చెప్పాడు గోపి కత్తిపీటను కింద పారేస్తూ. రామలక్ష్మి నిరుత్సాహపడింది. ఈ గాలికి ఆకులు చిరిగిపోతున్నాయమ్మా సంజాయిషి ఇస్తూ విచారాన్ని వ్యక్తం చేశారు అత్తయ్య గారు. అసలు సంగతి ఏమిటో నాకు తెలుసు. అత్తగారు ఉదయం లేవగానే అరటి మొక్కను సందర్శిస్తారు. ఆ తర్వాతే మిగిలిన పనులు. ఆకులు బాగా విడగానే బెత్తెడు మొక్క కూడా వదలకుండా పనిగట్టుకు చీల్చేస్తారు. ఆ కార్యక్రమంలో నానాజీ సాయం చేస్తాడు. అందినంత వరకు ఆవిడ చీరుతూ అందనివి గోడెక్కి వాడు చీరేస్తాడు ఆవిడ ఆజ్ఞ ప్రకారం. Vasanthavallariలో స్వర్గీయ బెహరా వెంకట సుబ్బారావు గారి రచన అత్తగారు అరటిచెట్టు విన్నారు. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఏప్రిల్ మూడు నాటి ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రచురితమైంది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.